కష్టపడి అనుదినము ప్రార్థన చేస్తూ, అనుదినము వాక్యం చదువుతూ, మనకి చేతనైనంత ఇతరుల్ని రక్షిస్తూ ఉంటే దేవుడు మనకి ఏ స్థానం ఇవ్వాలని మన తల్లి గర్భంలో వేసాడో మరలా తిరిగి మనకు అదే స్థానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కానీ మనం దేవునికి లోబడకుండా మన ఇష్టానుసారంగా తిరుగుతూ ఇంక ఎందుకులే అయిపోయిన జీవితం కోసం ఏం చచ్చిపోతే చచ్చిపోయాంలే, బ్రతికైతే బ్రతికాంలే అని అంటే మనకి ఆ స్థానం దొరికిద్దా? దొరకదు. అయినా చనిపోవాల్సిన అవసరం ఏముంది? మనకి ఇచ్చిన ఈ జీవితం అంట చనిపోవాలి అని అనకూడదు. అంటే ఎవరు చనిపోయినా తీసుకెళ్ళి గుంటలో పడేస్తారు, తిరిగి ఇంటికి వచ్చేస్తా ఉంటారు. ఇంటికి వచ్చేసిన తర్వాత చనిపోయిన మనిషికి ఏమన్నా విలువ ఉంటుందా? మన దేహానికి చనిపోయిన తర్వాత విలువే ఉండదు. కానీ విలువ ఉన్న జంతువులు కూడా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. వీళ్ళు జంతువులకైనా ఒక విలువ అనేది ఉంది, కానీ మనిషి జీవితానికి విలువ లేదు. ఇప్పుడు అద్దాన్ని కింద వేయండి, ఏమొచ్చింది? పగిలిపోయిద్ది. పగిలిపోయిన అద్దం అది దేనికైనా పనికి వచ్చిద్దా? పనికి రాదు. కానీ మనం కిందకి విసిరేసాం, కానీ అదేమైంది? సౌండ్ వచ్చింది, మనకి వినపడింది. వినపడిందా లేదా? కానీ మన జీవితం యొక్క హృదయం పగిలిపోయినా, మన గుండె ఆగిపోయినా కూడా ఎవ్వరికి వినపడదు, ఎవరికి కనపడదు. సడన్ గా మన ప్రాణం అనేది పోయిద్ది. ఇప్పుడు మేక గొర్రెలు ఉన్నాయి, ఆ గొర్రె తోలును కూడా చనిపోయిన తర్వాత ఏం చేస్తారు? తీసుకెళ్లి ఎంతకో కొంతకు అమ్మేస్తా ఉంటారు. బర్రెది కానీ గొర్రెది కానీ అయ్యైనా విలువ ఉంది, కానీ మన జీవితానికి విలువ లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, విలువ లేని నీ జీవితాన్ని నా రక్తం ఇచ్చి కొన్నాను అంటున్నాడు. ఏమిచ్చి కొన్నాడు? విలువ.